పాకిస్తాన్ అనేది 1947లో మన దేశం విడిపోయిన తర్వాత, పాకిస్తాన్ ప్రత్యేకంగా ఏర్పాటైన తర్వాత ఆనాడు నుంచి కూడా మనకు వాళ్ళు మన పైన ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూనే ఉన్నారు. 3 యుద్ధాలు మనతో గతంలో చేశారు. 3 సార్లు యుద్ధంలో ఓడిపోయారు. ఒకసారి కార్గిల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు యుద్ధం చేశారు, ఒకసారి ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు యుద్ధం చేశారు, దానికి ముందు నెహ్రూ గారు ఉన్నప్పుడు యుద్ధాలు చేశారు. 3 యుద్ధాల్లో నెహ్రూ గారి సమయంలో లేదా ఇందిరాగాంధీ సమయంలో లేదా అటల్ బిహారీ వాజ్పేయి గారి సమయంలో యుద్ధాలు చేసి ఓడిపోయినా కూడా వాళ్ళ గుణపాఠం నేర్చుకోకుండా మన మీద ఉగ్రవాద దాడులు, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు. గత 11 సంవత్సరాల ముందైతే ప్రతిరోజు ఎక్కడ చూస్తే అక్కడ ఉగ్రవాద దాడులు జరిగేవి. లుంబిని పార్క్లోను, గోకుల్ చాట్లోనో, లేదంటే బాంబేని 5 మంది వచ్చేసి మొత్తం బాంబేని తీసుకొని చేతుల్లోకి తీసేసుకుని 175 మందిని చంపేశారు. ఈ 11 సంవత్సరాలు అటువంటి ఉగ్రవాద దాడులు ఎక్కడ జరగట్లా. ఒకటి అలా యూరిలో కానీ పుల్వామాలో జరిగితే మనం ఆ దేశ భూభాగంలో చొరబడి ఆ దేశంలోని ఈ ఉగ్రవాద శిక్షణా శిబిరాలను వాడిని ధ్వంసం చేశారు. ప్రపంచమంతా మన వైపు చూస్తాను భారత్ ఎంత శక్తివంతమైంది. ఇటీవల పుల్వామాలో పర్యాటకులు పోతే మన ప్రాంతం నుంచి కూడా వెళ్ళున్నారు చాలా మంది. కావలి నుంచి ఒకరు చనిపోయారు, విశాఖపట్నంలో ఒకరు పోయారు. అదే కాశ్మీర్ అందంగా ఉంటుంది కాబట్టి చూడడానికి వెళ్తే అక్కడ ఉగ్రవాదులు వచ్చి దొంగచాటుగా వచ్చి దెబ్బతీసి చంపేసిపోయారు. దానికి మనం ప్రతీకారం తీర్చుకున్నాం. ఏ అయితే ఉగ్రవాద శిక్షణా శిబిరాల్లో వీళ్ళందరూ శిక్షణ తీసుకుంటున్నారో వాటిని గుర్తించి వారి భూభాగంలో వెళ్లకుండా మన దేశంలో నుంచే మన మిస్సైలను పంపించి ఆ శిక్షణా శిబిరాలన్నిటి ధ్వంసం చేయడం కాకుండా ఈ ఉగ్రవాద కార్యక్రమాల్లో పాల్గొంటున్న అందరినీ కూడా హతమార్చాం. మనం హతమార్చాం. ప్రపంచమంతా చూసి అంటే వాళ్ళు మన పౌరుల్ని, అమాయక పౌరుల్ని చంపుతుంటే మనం ఆ దేశంలో ఉన్న పౌరుల్ని ఒక్కరు కూడా ఒక చిన్న గాయం చేయకుండా కేవలం ఉగ్రవాద శిబిరాలనే లక్ష్యంగా చేసుకుని వాటిని కూల్చేసాం. ఇవాళ పరిస్థితి అది ఉంది. ప్రపంచమంతా చూసారంటే భారత్ ఇంత శక్తివంతమైన దేశమా, ఇటువంటి సమర్థవంతమైన నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడని ప్రపంచ దేశాలంతా మన వైపు చూస్తున్నాయి. ఆ సైనికుల వెంట మనం అందరం నిలబడాల్సిన ఉంది, వారికి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది, వారి సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉంది. నిన్ననే విజయవాడలో ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నేను కూడా దాంట్లో ఉన్నాను, తిరంగా యాత్ర చేశాను సైనికులకు మద్దతుగా. ఇవాళ అనంతపూర్లో పొద్దున్న సైనికులకు మద్దతుగా పయ్యావుల కేశవ్ గారితో కలిసి తిరంగా యాత్ర చేశాం, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి. సైనికులకి ఒక మనోధైర్యం కల్పించాల్సింది. అయ్యా మీరు వారు పోరాడండి, మీకు మేము మీ తరపున మేము ప్రార్థనలు చేస్తున్నాం, భగవంతుని ప్రార్థిస్తున్నాం, అక్కడ మీ ప్రాణాలు సురక్షితంగా ఉండాలా, మీరు ప్రాణంతో సురక్షితంగా ఉంటే మీరు కాపలా కాస్తున్నారు కాబట్టి ఉగ్రవాదులు మా దాకా రాకుండా ఉంటారు, మా కుటుంబ సభ్యులు కూడా సురక్షితంగా క్షేమంగా ఉంటారు. కాబట్టి వారి అందరికీ మనం మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. అయితే మనం ఇవ్వాల్సిన గుణపాఠం, చెప్పాల్సిన గుణపాఠాలు చెప్పేశాం. సింధు నదిని జలాలు వాళ్ళ దేశాల్లోకి పోకుండా ఆపేశాం. మనం ఏదన్నా చర్చలు చేయాలంటే మనల్ని గతంలో ఆక్రమించుకున్న పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కానీ లేదా ఉగ్రవాదం మీద చర్చలు తప్ప ఇతరత్ర ఎటువంటి చర్చలు చెయ్యము అనే స్పష్టమైన సందేశాన్ని కూడా ప్రపంచ దేశాలకి, పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. మనమందరం మద్దతుగా 145 కోట్ల మంది సైనికులకు మద్దతు చేస్తే పాకిస్తాన్ తెలుస్తుంది. మన సైన్యానికి ఒక్క పాకిస్తాన్ కాదు, 100 పాకిస్తాన్లు ఒక్కసారి వస్తే కూడా వాళ్ళ గుణపాఠం తెలిసిన సైన్యం మన దగ్గర ఉంది. కాబట్టి కాబట్టి పాకిస్తాన్ లాంటి ఒక పిపీలక చిన్న దేశాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఆర్థికంగా చితికిపోయారు, ఆర్థిక మాంద్యంలో పడిపోయారు, అంతర్గత కలహాలు ఉన్నాయి. ఆ దేశంలో నా దేశం ఒకటి, నీ దేశం ఒకటి, రాష్ట్రం ఆ దేశం మూడు దేశాలుగా విడిపోయే ప్రమాదం ఉంది. ఆ క్రమంలో ప్రజల దృష్టి మరల్చడం కోసం మన దేశం ఇవాళ ప్రపంచంలో అత్యంత అభివృద్ధి చెందిన దేశాల్లో ముందుకు పోతా ఉంది. 4వ స్థానానికి ఇవాళ ప్రపంచంలో వచ్చాం. అదే రాబోయే రోజుల్లో ఇలాగే ఉంటే, ఇటువంటి నాయకత్వం ఉంటే, దేశంలో శాంతి నెలకొని ఉంటే భారతదేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది, మేము ఎక్కడో చివరిలో ఉండిపోతాం. భారతదేశం అమెరికాలో పక్కన పోయి నిలబడుతుంది, అమెరికా చైనాని దాటి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దేశంలో గొడవలు పెట్టాలనే ఉద్దేశంతో మతాన్ని అడిగి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి ముస్లిం అయితే పక్కన పెట్టి హిందువులు అయితే కాల్ చెప్పారు. దాని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ హిందూ ముస్లింలు కొట్లాడుకుంటారని, హిందువులు పోయి ముస్లింలు దాడి చేస్తారు, ముస్లింలు వచ్చి ఇక్కడ దాడి చేసుకుంటారు, వీళ్ళల్లో వైషమ్యాలు పెంచుదాం, విద్వేషాలు పెంచుదాం అనుకున్నారు. కానీ ఈ దేశంలో మతాలకు అతీతంగా హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, క్రైస్త అయినా, లేదంటే బుద్ధిస్ట్ అయినా కూడా, సిక్ అయినా, మొత్తం ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా, ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా ఈ దేశంలో ఉంటున్న 145 కోట్ల మంది మేమంతా ఒక్కటే భారతీయులం, మా నినాదం భారత్ మాతాకి జై అనే విధంగా స్పందించారు. అదే విధంగా నాయకత్వం కూడా వాళ్ళ గుణపాఠం, పాకిస్తాన్కి చెప్పాల్సిన గుణపాఠం చెప్పింది.